రాబందు అవి ఖాళీ చేతుల్తో రావడం చూసి ఇలా అడిగింది.
అరే పిల్లలు, మీరు ఆహారం వెతికి తీసుకురావడానికి వెళ్లారు కదా, అయితే మరి ఒట్టి చేతులతో ఎందుకొచ్చారు? అమ్మా, మేం ఆహారం వెతకడానికి చాలా కష్టపడ్డాం, కానీ ఎక్కడా దొరకలేదు. కానీ అలా ఎలా జరుగుతుంది?
అదే జరిగిందమ్మా. ఇప్పుడు మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ రోజు మనం ఖాళీ కడుపుతోనే పడుకోవాలేమో అనిపిస్తుంది.
ఒక అడవిలో ఒక రాబందు దాని రెండు చిన్న పిల్లలతో కలిసి ఉండేది. దాని రెండు పిల్లల్ని అది ఎంతో ఆప్యాయంగా చూసుకునేది.
అమ్మా, మేం ఎగరడం ఎప్పుడు నేర్చుకుంటాం?
అమ్మా, మాక్కూడా ఆకాశంలో ఎగరాలనిపిస్తుంది. ఇంకా మంచి మంచి ప్రదేశాలు చూడాలనిపిస్తుంది.
పిల్లలు, మీరింకా చాలా చిన్నగా ఉన్నారు, అందుకే ఎగరలేరు. కొన్ని రోజుల తర్వాత మీకు రెక్కలొస్తాయి. అప్పుడు మీరు కూడా మీ రెక్కలతో ఆకాశంలో ఎగరగలరు.
అలా అని రాబందు గాల్లోకి ఎగిరిపోయింది. అలాగే కొన్ని గంటలు వెతికిన తరువాత దాని పిల్లల కోసం ఆహారం తీసుకుని వచ్చింది. ఇంకా మూడూ కలిసి కూర్చుని ఆహారం తిన్నాయి.
అమ్మా, మీరింక కాసేపు రాకపోయుంటే మేము ఏమైపోయేవాళ్ళమో అస్సలు తెలియడం లేదు.
అరే పిల్లలు, ఆహారం వెతకడం చాలా కష్టమైన పని. మీరు పెద్దవుతారు కదా, అప్పుడు మీకు తెలుస్తుంది.
ఆ రాబందుకి రోజూ ఇదే రొటీన్గా ఉండేది. అది రోజూ కష్టపడి ఆహారం వెతికి తీసుకొనొచ్చేది. ఇంకా దాని పిల్లలకు తినిపించి చాలా సంతోషించేది. నెమ్మదిగా కాలం గడిచింది. అలా చూస్తూ ఉండగానే దాని రెండు పిల్లలకి రెక్కలొచ్చేశాయి.
అమ్మా, ఇప్పుడు మేము ఎగరగలం కదా? అవును, చూస్తుంటే అలానే అనిపిస్తుంది. సరే పదండి చూద్దాం.
అలా అన్న వెంటనే రెండూ ఒకటి తర్వాత ఒకటి కొమ్మ మీద నుండి కిందికి దూకాయి. ఇంకా రెక్కలాడిస్తూ గాల్లోకి ఎగిరిపోయాయి. తల్లి రాబందు దాని పిల్లలు ఎగురుతూ ఉండడం చూసి చాలా సంతోషించింది. అలాగే వాటిని పిలిచి ఇలా అంది.
పిల్లలు, నేనీ వయసులో కూడా మన ముగ్గురు కోసం ఆహారం తీసుకొస్తాను. శరీరం అంతా అలసిపోతుంది. ఇంకా సమయమొచ్చేసింది. మీరు నా కోసం, మీకోసం ఆహారం తీసుకొని రావాలి. ఇంకా మిగిలిన జీవితం హాయిగా కూర్చొని గడిపేస్తాను. అలాగే అమ్మా, తప్పకుండా. మేమిప్పుడే వెళ్ళి ఆహారం వెతికి తెస్తాం.
ఇలా అని ఆ రెండూ గాల్లోకి ఎగిరిపోయాయి. తల్లి రాబందు అవి ఎగరడం చూసి చాలా సంతోషించింది.
సరే పద వెళ్దాం. అందరికన్నా ముందు నల్లకొండల పైకి మనమే వెళ్దాం. దాని గురించి చాలా గొప్పలు విన్నాం కదా.
అలాగే పద వెళ్దాం.
అవి రెండూ నల్లకొండల పైకి వెళ్ళి అక్కడ చాలా ఎంజాయ్ చేశాయి.
ఆ తర్వాత అవి చెరువు దగ్గరికి చేరుకున్నాయి. అక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసి సమయం గడిపేశాయి. ఇంకా సాయంత్రం వరకు అవి రెండూ ఇక్కడా అక్కడా తిరుగుతూ అవి రెండూ నెమ్మదిగా ఇంటికి చేరుకున్నాయి. రాబందు అవి ఖాళీ చేతుల్తో రావడం చూసి ఇలా అడిగింది.
అరే పిల్లలూ, మీరు ఆహారం వెతికి తీసుకురావడానికి వెళ్లారు కదా? అయితే మరి ఒట్టి చేతుల్తో ఎందుకొచ్చారు? అమ్మా, మేం ఆహారం వెతకడానికి చాలా కష్టపడ్డాం, కానీ ఎక్కడా దొరకలేదు. కానీ అలా ఎలా జరుగుతుంది?
అదే జరిగిందమ్మా. ఇప్పుడు మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ రోజు మనం ఖాళీ కడుపుతోనే పడుకోవాలేమో అనిపిస్తుంది.
వాటి మాట విని రాబందు చాలా కంగారుపడింది.
అలా అనకండి పిల్లలూ. ఒక తల్లి ప్రాణాల్తో ఉన్నంతవరకు పిల్లలు ఆకలితో పడుకోరు.
అది వెంటనే ఆహారం వెతకడం కోసం వెళ్ళింది.
అమ్మకి ఎంత సమయం పడుతుందో ఏమో తెలియడం లేదు. చాలా ఆకలిగా ఉంది నాకు.
అరే వచ్చేస్తుందిలే, నువ్వు కొంచెం ఓపిగ్గా ఉండు.
పాపం రాబందు చాలా కష్టపడి ఆహారం తీసుకొచ్చింది. అది ఆహారం తెచ్చి వాటి ముందర పెట్టిన వెంటనే అవి రెండూ దాన్ని తినడం మొదలుపెట్టేశాయి. దాని పిల్లలు ఆహారం తినడం చూసి రాబందు చాలా సంతోషించింది. ఆహారం తిని అవి రెండూ నిద్రపోయాయి. ఇంకా మరుసటి రోజు ఉదయం మళ్ళీ వెళ్ళాయి. ఈ రోజు కూడా అవి రెండూ ఆడుకుంటూ తిరుగుతూ ఖాళీ కడుపుతో గూటికి చేరుకున్నాయి. తల్లి రాబందు దాని పిల్లలు ఆకలితో బాధపడడం చూసి కంగారుపడింది. ఇంకొన్ని గంటలు అది కష్టపడి వాటికోసం ఆహారం తీసుకుని వచ్చింది. కాని మూడో రోజు కూడా అలా జరగడంతో రాబందుకి కోపం వచ్చింది. అదనుకుంది బహుశా దాని పిల్లలు దాని బాధని అర్థం చేసుకోలేకపోతున్నారేమో అని. అందుకే మరుసటి రోజు అవి వెళ్ళిన తరువాత
నా పిల్లలు ఈ వయసులోనే బద్ధకంగా మారితే, ఇంక ముందు నేనెప్పుడైనా లేకపోతే వాళ్ళు జీవితం ఎలా గడుపుతారు? దాని గురించి ఆలోచించి ఆలోచించి నాకు భయమేస్తోంది.
కాసేపటి తరువాత అవి రెండూ తమ గూటికి తిరిగొచ్చి వాళ్ళమ్మ అక్కడ లేకపోవడం చూసి చాలా కంగారుపడ్డాయి. వాటికి వాటి గూటి దగ్గర ఒక చిలుక, పిచ్చుక ఇంకా కాకి కూర్చుని కనిపించాయి.
ఇలా చూడండి, మీరు మా అమ్మని చూసారా? ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు.
ఒకవేళ తానే లేకపోతే మాకు ఆహారం ఎవరు తీసుకొస్తారు? మాకు చాలా ఆకలేస్తోంది.
తను ఇప్పుడు ఎప్పటికీ తిరిగిరాని ప్రదేశానికి వెళ్ళిపోయింది కదా.
అసలు మీరేమంటున్నారు? మాకు అర్థం కావడం లేదు.
ఈ రోజు మధ్యాహ్నం శరీరంలో నీరసం కారణంగా చనిపోయేది.
అసలు మీరేమంటున్నారు? అలా ఎలా జరుగుతుంది? మీలాంటి పనికిమాలిన సంతానం ఉంటే అలాగే జరుగుతుంది. పెద్దయిన తర్వాత కూడా మీరు తనతోనే ఆహారం తెప్పించుకున్నారు. పాపం తను మీకోసం రాత్రి ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది. మీకు తినిపించేది. తను మాత్రం ఆకలితోనే ఉండిపోయేది. అందుకే రోజూ అలా చెయ్యడం వల్ల తన శరీరం నీరసపడిపోయింది. ఈ రోజు మధ్యాహ్నమే తను చనిపోయింది. మేమిప్పుడే తనని పూడ్చిపెట్టి వస్తున్నాం.
ఈ మాట విని వాటికి చాలా బాధ కలిగింది. వాటికి అవి చేసిన తప్పు తెలిసొచ్చింది. వాటి కళ్ళల్లో నుండి కన్నీళ్ళొచ్చాయి.
మేమెంత చిన్న పిల్లలమో మాకీరోజు తెలుస్తుంది. తను ఒక తల్లిగా ఎప్పుడూ మా ఇద్దరినీ ఆకలితో ఉండనివ్వలేదు. కానీ మేమిద్దరం ఉండి కూడా మా అమ్మ కోసం ఆహారం తీసుకురాలేకపోయాం. మాకే అసహ్యంగా ఉంది.
ఇంక మిమ్మల్ని మీరు తిట్టుకోండి. ఇక మేము మా ఇంటికి వెళ్తాము. ఆ భగవంతుడు మీలాంటి పిల్లల్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు.
ఇలా అని అవి వెళ్ళిపోయాయి. కాని ఆ రెండు పిల్లలకి వాటిమీద చాలా అసహ్యం కలిగింది. రాత్రంతా అవి ఏడుస్తూ ఉన్నాయి. ఇంకా ఉదయం లేచాక వాటికి ఆకలివేస్తే మళ్ళీ బయల్దేరాయి. ఈ రోజు అవి రెండూ ఎంజాయ్ చేసే మూడ్లో లేదు. కేవలం ఆహారం కోసం వెతుకుతున్నాయి.
ఇలా చూడు, ఎంత సేపయిందో తినడానికి మనకేం దొరకలేదు. ఇప్పుడు మన కోసం అమ్మే ఉంటే గనక తినడానికి ఏదో ఒకటి ఎంత కష్టమైనా మన కోసం వెతికి తీసుకొచ్చేది కదూ.
వాటి రెండింటి కళ్ళల్లో నుండి మళ్ళీ కన్నీళ్ళొచ్చాయి. సాయంత్రం వరకు అవి రెండూ ఆహారం వెతుకుతున్నాయి. ఇంకా వాటి గూటికి తిరిగి చేరుకున్నాయి. గూటికి చేరుకున్న తరువాత వాటికి తల్లి గుర్తుకొచ్చింది.
ఏమైంది? నువ్వెందుకు తినడం లేదు? నీకు ఆకలిగా లేదా ఏంటి?
నువ్వైతే తిను. నాకైతే తినాలనిపించడం లేదు. అమ్మ గుర్తొస్తుంది. తనుండుంటే తనతో కలిసి భోజనం చేసుండేవాళ్ళం.
అవును, నాక్కూడా తినడానికి అస్సలు మనసొప్పడం లేదెందుకో.
ఇంతలోనే వాటి తల్లి రాబందు అక్కడికొచ్చి అవి రెండూ బాధపడ్డం చూసి నవ్వుకుంది. దాన్ని చూసి అవి ఆశ్చర్యపోయాయి. వెళ్లి దాన్ని హత్తుకున్నాయి.
అమ్మా, నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు మమ్మల్నొదిలేసి అలా ఎలా వెళ్ళిపోయావ్? అవును పిల్లలు, నేను బ్రతికే ఉన్నాను. మీ ఇద్దరికీ బుద్ధి చెప్పడానికే నేను వెళ్ళిపోయాను. నన్ను క్షమించండి. లేదమ్మా, మీరే మమ్మల్ని క్షమించాలి. మేం మీతో తప్పుగా ప్రవర్తించాం. మీరు మాకు బుద్ధి చెప్పటానికి ఇలా నాటకమాడారు. పదండి, ఈ రోజు ముందు మీరాహారం తినండి. ఆ తర్వాత మేం తింటాం.
ఈ మాట విని రాబందు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అది తినడం మొదలుపెట్టింది.
ఇంక మీరు తినడం మొదలుపెట్టండి. పిల్లలు ఆకలితో ఉండగా తల్లి ఎలా తినగలదు చెప్పండి?
ఇంకా అవి కూడా తినడం మొదలుపెట్టాయి.
వాటి తల్లి తిరిగి రావడం చూసి అవి రెండింటికీ చాలా సంతోషం కలిగింది. ఇంతలోనే అక్కడికి పిచ్చుక, కాకి, చిలుక వచ్చాయి. వాటి మూడింటినీ చూసి చాలా సంతోషించాయి. ఎందుకంటే అవి కూడా తల్లి రాబందు చేసిన ప్లాన్లో ఒక పార్ట్నర్స్గా ఉన్నాయి. ఆ రోజు నుండి ఆ పిల్లలకి వాటి బాధ్యతలు తెలిసొచ్చాయి. తల్లి రాబందుని అవి ఇంకా ఎక్కువగా ఇష్టపడ్డం మొదలుపెట్టాయి. ఇంకా ఇప్పుడు అవి రోజూ వాటికోసం ఇంకా తల్లికోసం కష్టపడి ఆహారం తీసుకుని వచ్చేవి. ఇంకా అవి మూడూ కలిసి సంతోషంగా తినేవి.
ఆ, కానీ నేను పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోయింది కదా. రేపు మింకు కుందేలు తిరిగి వచ్చాక నేను తనకి తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తాను?
గ్రీన్లాండ్ అడవిలో జంతువులన్నీ పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళేవి. కాని కేవలం ఒక కొంగ మాత్రం పాపం తన విరిగిపోయిన రెక్కల కారణంగా ఎక్కడికీ వెళ్ళలేకపోయేది. ఒకరోజు జంతువులన్నీ ఏకమై మింకు కుందేలు దగ్గరికి వెళ్ళినప్పుడు తను తన తొర్ర ఎదురుగా ఉన్న దారిని శుభ్రం చేస్తూ కనిపించింది.
అరే మింకు, ఏంటి నువ్వు ఇంకా శుభ్రం చేసే పనిలోనే ఉన్నావు? నువ్వు మాతో వాకింగ్కి రావడం లేదా?
లేదు రాము, నేను వాకింగ్ చేయడానికి ఈ రోజు రావట్లేదు. కొన్ని రోజుల క్రితం నేనిక్కడికొచ్చాను. కానీ ఇక్కడికొచ్చాక నేను నా కుటుంబం గురించి మర్చిపోయా. కానీ ఇప్పుడు నేను వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంక నుండి వాళ్ళు నాతో కలిసి ఇక్కడే ఉంటారు. అందుకే నేను వాళ్ళు రాకముందే మేం తినటానికి ఏమైనా ఏర్పాటు చేయాలని అనుకున్నాను.
అయితే అందుకనేనా నువ్విక్కడ నేలను శుభ్రం చేస్తూ ఉన్నావు?
అవును, నేను నేలని శుభ్రం చేసి ఇక్కడ క్యారెట్ పంట వేస్తా. అలా చేయడం వల్ల నాకు, నా కుటుంబానికి ముందు ముందు ఎప్పుడూ తిండి గురించి ప్రాబ్లం ఉండదు.
నిజంగా ఇది చాలా మంచి విషయం.
ప్రస్తుతానికైతే మీరు వెళ్ళండి. నేను కొద్ది రోజుల తర్వాత మీతో వస్తాను.
కానీ ఇక్కడ నీకు కంపెనీ ఇవ్వడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా.
ఈ మాట చెప్పి రాము ఏనుగు కొంగతో ఇలా అంది.
కొంగ, నువ్వు ఇక్కడే ఉండి మింకుతో కబుర్లు చెప్తూ ఉండు. అలా అయితే తనకి బోర్ కొట్టదు. ఇక మేం బయలుదేరతాం.
అలా అని అవన్నీ అక్కడ్నుంచి వెళ్ళిపోయాయి. ఇంకా మింకు కుందేలు కొంగతో మాట్లాడుతూ మాట్లాడుతూ పొలం పని కొనసాగించింది. అలా చేయడంతో వాటికి కాస్త కూడా బోర్ కొట్లేదు. ముందు శుభ్రం చేశాయి, తర్వాత తవ్వాయి. ఆ తర్వాత విత్తనాలు నాటుతూ నాటుతూ రాత్రైపోయింది.
కొంగన్నా, నేను విత్తనం నాటినా కానీ నేను ఈ రోజు రాత్రే బయలుదేరాల్సుంటుంది. నాకు అర్థం కావడం లేదు, నేను తిరిగొచ్చేంత వరకు అన్ని రోజులు నా పొలం పనులు ఎవరు చూసుకుంటారు?
నాకు ఎలాగో ఏ పనులు లేవు కదు మింకు, నేను చూసుకుంటాను. నువ్వు నిర్భయంగా వెళ్ళి నీ కుటుంబాన్ని తీసుకునిరా.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు కొంగన్నా.
అలా అని మింకు కుందేలు వెంటనే అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
కొంగ అక్కడే కూర్చుని పొలంను చూసుకుంటూ ఉంది. అప్పుడే భూమి ఉన్నట్టుండి కంపించడం మొదలుపెట్టింది. తన ముందు నుండి రెండు ఏనుగులు తన వైపు పరిగెత్తుకుంటూ రావడం చూసింది.
ఆగండి, మీరు ఈ పొలం వైపుకు వెళ్ళకండి.
కాని అవి రెండూ ఏమాత్రం పట్టించుకోకుండా అవి రెండూ అక్కడున్న మైదానంలో కొట్టుకోవడం మొదలుపెట్టాయి.
నిన్ను నన్నే కొడతావా?
రెండూ కొట్టుకుంటూ కొట్టుకుంటూ అక్కడ్నుండి ముందుకు వెళ్ళిపోయాయి. అక్కడ నాటిన విత్తనాలన్నీ భూమిలో నుండి బయటికి రావడం కొంగ చూసింది. కాని పంట పండకముందే పాడైపోయింది.
అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది! పాపం మింకు అంతగా కష్టపడిన తరువాత నన్ను నమ్ముకుని తన పొలం అప్పగించి వెళ్ళింది. ఇప్పుడు తను తిరిగి వస్తే నేను తనకి ఏ సమాధానం చెప్తాను?
ఒక పిచ్చుక చెట్టుపైన కూర్చుని కొంగవైపే చూస్తూ ఉండడం గమనించింది. ఇంకా మిగతా జంతువులు కూడా తిరిగి వచ్చేశాయి. వాళ్ళ పంట నష్టపోవడం కూడా చూశాయి. అప్పుడు కొంగ వాటికి జరిగిందంతా చెప్పింది.
అరెరే, గజరాజు చేసింది అసలు మంచిది కాదు. కొంగ, ఒకవేళ మేము ఉండి ఉంటే వాళ్ళను బాగా శిక్షించి ఉండేవాళ్ళం.
శిక్షించడం వల్ల ఏంటి ప్రయోజనం? ఈ పొలాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది. నేనే ఈ పొలాన్ని బాగు చేస్తాను.
తన ధైర్యం చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. మరుసటి రోజు కొంగ అందరికంటే ముందు మింకు ఇంటి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తను చాలా విత్తనాలు ఉండడం చూసింది. తను ముందు భూమిని బాగా శుభ్రం చేసింది. ఆ తర్వాత తన విరిగిపోయిన రెక్కల సహాయంతోనే విత్తనం నాటడానికి భూమిని దున్నడం మొదలుపెట్టింది. జంతువులన్నీ తమ తమ పనులు చేస్తూ ఉన్నాయి. కాని తను మాత్రం రెండు రోజులు మొత్తం దున్నుతూనే ఉంది. ఆ తర్వాత తను విత్తనాలు నాటింది. ఇంకా తను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంది.
కొద్ది రోజుల తర్వాత మింకు తిరిగి వచ్చేసరికి ఈ పొలం మొత్తం క్యారెట్స్తో నిండిపోయి ఉంటుంది.
చాలా రోజులు గడిచిపోయాయి. ఇంకా పొలంలో పంట కూడా వచ్చేసింది. కాని సాయంత్రం అవగానే మళ్ళీ భూమి కంపించడం మొదలుపెట్టింది.
ఓరి దేవుడా, మళ్ళీ ఈ పంటని పాడు చేస్తాయో ఏమో!
తను తన పొలం ముందు నించుంది. కాని ఏనుగులు మళ్ళీ అక్కడికి వచ్చి పొలంలో మళ్ళీ గొడవపడడం మొదలుపెట్టాయి.
ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఏ, నేనేమన్నా తక్కువ? నువ్వు కూడా నా నుండి తప్పించుకోలేవు.
కొన్ని క్షణాల్లో పంట పాడు చేసి అవి రెండూ అక్కడ్నుండి పారిపోయాయి. ఇంకా కొంగ అక్కడే కూర్చుని కన్నీళ్లు కారుస్తూ ఉంది. మళ్ళీ అక్కడ జంతువుల గుంపు ఏకమయ్యింది.
ఇది చాలా దారుణం. మేము వాళ్ళిద్దరినీ వదిలిపెట్టము.
అవన్నీ సింహం మహారాజుని పిలిచి జరిగిందంతా చెప్పాయి.
అంత పనిచేశారా? అయితే నేను వాళ్ళిద్దరికీ ఇప్పుడే శిక్ష వేస్తాను.
సింహంరాజు వాళ్ళిద్దరి గుహ దగ్గరికి వెళ్ళింది. ఇంకా వాళ్ళిద్దర్నీ పది రోజుల వరకు అడవి నుండి వెలేసింది. కాని కొంగ సమస్యైతే తీరలేదు. ఉదయం మింకు రాబోతోంది. తను ఒకటే ఆలోచిస్తోంది, తను మింకుకి ఏం సమాధానం చెప్పాలి అని. రాత్రి సమయం జంతువులన్నీ పడుకున్నాయి. కాని తనకి మాత్రం నిద్రపట్టలేదు. తను పొలం దగ్గర కూర్చుని అక్కడే ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే తను చూసింది, ఏ పిచ్చుకైతే తనని చెట్టుమీద కూర్చుని చూస్తూ ఉందో తను తన దగ్గరికి వచ్చి కూర్చుంది.
ఓ చిన్న పిచ్చుకా, ఎలా ఉన్నావు నువ్వు?
నేను బావున్నాను కొంగన్నా, నువ్వెలా ఉన్నావ్?
అరే, నువ్వు మాట్లాడగలవు. మరి నువ్వు ఇన్ని రోజులు నాతో ఎందుకని మాట్లాడలేదు?
నేనీ అడవిలో ఉండను కొంగన్నా. నేనా మాయావి కొండ మీద ఉంటాను. నేను చాలా రోజులుగా నిన్ను గమనిస్తున్నాను. నీ కష్టం, నీ మనసు, నీ దయాహృదయాన్ని గమనిస్తున్నాను. ఒక రెక్క లేకపోయినా నువ్వు చూపించిన ధైర్యం, ఇంకా సాహసం బహుశా నాకు తెలిసి ఎవ్వరూ చూపించలేరనుకుంటా.
ఆ, కానీ నేను పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోయింది కదా. రేపు మింకు కుందేలు తిరిగి వచ్చాక నేను తనకి తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తాను?
నువ్వు సరిగా వినలేదనుకుంటా. నేను మాయావి కొండ నుంచొచ్చాను.
అలా అని పిచ్చుక ఆ పొలం చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. మూడు చుట్లు తిరగ్గానే జరిగిన అద్భుతం కొంగ ఎప్పుడూ ఊహించలేదు. భూమి తనంతట తాను శుభ్రం అయ్యింది. ఇంకా అందులో ముందున్న వాటికన్నా ఎక్కువ క్యారెట్లు మొలిచాయి.
ఓరి భగవంతుడా, ఇప్పుడు చాలా అందమైన పొలంలా మారిపోయింది. నీకు చాలా చాలా కృతజ్ఞతలు చిన్న పిచ్చుకా.
అప్పుడే కృతజ్ఞత కాదు, ఇంకా ఒక పని మిగిలుంది.
ఏంటా పని?
అలా అని పిచ్చుక కొంగ తలపైన కూడా మూడుసార్లు తిరిగింది. ఇంకా ఆకాశంలోకి ఎగిరిపోయింది.
ఇంతకీ తను అసలు ఏ పని గురించి మాట్లాడుతోంది?
కొంగ విరిగిపోయిన రెక్క ఇప్పుడు పూర్తిగా నయమైంది. అది తన రెక్కలు ఆడిస్తూ గాల్లోకి పైకి ఎగరడం మొదలుపెట్టింది.
ఓరి దేవుడా, నేనిప్పుడు ఎగరగలుగుతున్నాను!
దాని సంతోషానికి హద్దులేకుండా పోయింది. మరుసటి రోజు మింకు కుందేలు దాని కుటుంబంతో కలిసి అక్కడికి వచ్చింది. దాంతోపాటు మిగతా జంతువులన్నీ కూడా వచ్చాయి. కాని అవి ఎప్పుడైతే పొలం పంటతో నిండి ఉండడం చూశాయో, అలాగే కొంగ రెక్క కూడా నయమైపోవడం చూసి అవన్నీ చాలా ఆశ్చర్యపోయాయి. అప్పుడు కొంగ వాటికి జరిగిందంతా చెప్పింది. అది విని జంతువులన్నీ సంతోషించాయి.
కొంగన్నా, నువ్వు నా కోసం ఇంకా నా కుటుంబం కోసం అన్ని కష్టాలు పడ్డావు. నీ రుణం నేనెప్పటికీ తీర్చుకోలేను.
అది నా యొక్క బాధ్యత తమ్ముడూ. నీ పొలం కారణంగానే నా రెక్కలు కూడా బాగైపోయాయి. ఇప్పుడు నేను ఎగరగలను కూడా.
అలా అని అది సంతోషంగా రెక్కలు ఆడించడం మొదలుపెట్టింది. ఇంకా మిగిలిన జంతువులు కూడా సంతోషంతో గెంతులు వేశాయి. ఎవరైతే ఎదుటి మనిషికి మంచి చేస్తారో వాళ్ళకి ఎప్పటికీ చెడు జరగదు.